హలో నమస్తే, welcome to information channel. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న ప్రజలకు ప్రభుత్వం శుభవార్తనందించింది. ఉగాది పండుగ నాటికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని నిర్ణయించింది. కొత్త దరఖాస్తుదారులతో పాటు ఇప్పటికే కార్డు ఉన్న వారందరికీ ఈ కార్డులు మంజూరు అవుతాయి. మీరు కూడా కొత్త రేషన్ కార్డు పొందగలరా? పాత రేషన్ కార్డు ఉన్న వారికి ఎలాంటి మార్పులు ఉంటాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లేత నీలం రంగులో పోస్ట్ కార్డు సైజులో మరింత ఆధునీకరణతో పాటు భద్రతా లక్షణాలతో కొత్త కార్డులు వస్తున్నాయి. కొత్త దరఖాస్తుదారులకే కాదు, పాత కార్డుదారులకు ఈ కొత్త కార్డులు రానున్నాయి. ఇప్పటికే పరిశీలనలో ఉన్న 18 లక్షల కొత్త దరఖాస్తులతో పాటు ప్రస్తుతం రేషన్ పొందుతున్న 89.95 లక్షల కార్డులతో కలిపి మొత్తం కొత్త కార్డుల సంఖ్య 1 కోటికి చేరనుంది. కొత్త రేషన్ కార్డులు లేత నీలం రంగులో ఉండి పోస్ట్ కార్డు కంటే కొద్దిగా చిన్న సైజులో ఉండనున్నాయి. కార్డుపై QR code ఉండడం విశేషం. QR కోడ్ను స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల పేర్లు, ఫోటోలతో సహా పూర్తి వివరాలు కనిపించనున్నాయి. బోగస్ కార్డుల నివారణకు, రేషన్ పంపిణీలో పారదర్శకత కోసం ఈ మార్పులు తేనున్నారు. ఒక్కో QR code కార్డుకు 3 రూపాయల వరకు ఖర్చవుతుందని తెలిసింది. నిజానికి ATM తరహా చిప్ కార్డును జారీ చేయాలని తొలుత భావించారు. దీని ధర ఒక్కో కార్డుకు 31 రూపాయలు ఉండడంతో పాటు ఎప్పుడైనా మార్పులు చేర్పులు చేయడానికి సాంకేతికంగా పలు సమస్యలు తలెత్తే అవకాశం ఉందని నిపుణులు సూచించడంతో చిప్ కార్డ్ ఆలోచనను విరమించుకున్నట్టు సమాచారం. QR code కార్డులైతే మార్పు చేర్పులకు పెద్దగా ఇబ్బంది ఉండదని భావిస్తున్నారు. కాగా కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోలుంటాయి. ఈసారి అందించబోయే కొత్త కార్డులను ఇంటి మహిళ పేరు మీద అందించనున్నట్టు సమాచారం. మీ కొత్త రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ని సందర్శించండి. మీ కుటుంబ వివరాలను అప్డేట్ చేసుకోండి. తప్పకుండా లబ్ధి పొందండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మందికి సమాచారాన్ని అందించండి. మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.